హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం OG pre release event గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అయ్యా బాబోయ్, మన పవర్ స్టార్ ఎక్కడ అడుగు పెడితే అక్కడే హంగామా. Hyderabad LB స్టేడియంలో OG pre release event అంటేనే సూపర్ క్రేజ్. వర్షం వస్తే వస్తుంది గాని మన పవర్ స్టార్ అన్న ఫ్యాన్స్ ఏం ఆగలేదు భయ్య. స్టేడియం ఒక్కసారిగా పవన్ అన్న పేరుతో మారు మోగిపోయిందిరా బాబు. అభిమానులు దూరం దూరం నుంచి వచ్చి బురదలో వర్షంలో కూర్చొని కూడా జై పవన్ అన్న నినాదాలే. సుమ కనకాల ఎంట్రీ ఇచ్చేసింది. జోకులు పంచులతో స్టేజ్ మంటలు పుట్టించింది భయ్య. పవన్ అన్న ఎంట్రీ అంటే వేరే లెవెల్ రా భయ్య. బ్లాక్ అండ్ బ్లాక్ కాస్ట్యూమ్ లో కత్తి పట్టుకొని వచ్చాడు చూడు, ఒక్కసారిగా స్టేడియం హోరెత్తిపోయింది. అలా ఎంట్రీ ఇచ్చేసి జపానీస్ డైలాగులతో స్పీచ్ స్టార్ట్ చేశాడు. వర్షం మనల్ని ఆపుద్దా అని పవన్ అన్న వేసిన పంచ్కి అభిమానులు పిచ్చెక్కిపోయారు భయ్య. సినిమా డైరెక్టర్ సుజిత్ గురించి పవన్ అన్న చెప్పిన మాటలు బాగున్నాయి. సుజిత్ మామూలు డైరెక్టర్ కాదు, ఇతను పిచ్చి పిచ్చి విజన్తో తీయడం జరిగింది. సినిమా ఇద్దరే స్టార్స్, సుజిత్, తమన్. నేను డిప్యూటీ సీఎం అయినా కత్తి పట్టుకొని వచ్చాను, కృషితో చేశాను అన్నాడు. హీరోయిన్ ప్రియాంక అద్భుతంగా నటించిందని కూడా పొగడ్తలతో ముంచేశాడు. స్టేజ్ మీద పవన్ అన్న పాట కూడా పాడేశాడు. ఓసియా ఓసి అంటూ ఓజీలోని హైక్ సాంగ్ లోని లైన్ పాడి వినిపించాడు. శ్రియారెడ్డి మీద కూడా ఆడ శివంగి పవర్ పంచ్ ఎక్కువ అని చెప్పేశాడు. తమన్ కూడా వర్షమా బొక్క మనల్నెవర్రా ఆపేది అని మాస్ పంచ్ వేసేశాడు. సుజిత్ ఫైర్ స్టోర్మ్స్ వచ్చేసింది అనుకున్నాం, కానీ రెయిన్ స్టోర్మ్స్ వచ్చేసిందని ఫన్నీగా మాట్లాడాడు. ఈవెంట్ మధ్యలో ఒక్కసారిగా వర్షం మొదలైంది, కానీ ఎవరు కదలలేదు. బాస్ తడుస్తూనే OG సాంగ్, పవన్ అన్న స్పీచ్ కి జై కొట్టారు. వర్షం వల్ల ఈవెంట్ త్వరగా కట్ చేసుకున్న పవన్ అన్న స్పీచ్ తో అదరగొట్టారు. నిర్మాత డివివి దానయ్య సినిమా పక్కా బ్లాక్ బస్టర్ అని ధీమా వ్యక్తం చేశారు. అల్లు అరవింద్ కూడా హాజరై సపోర్ట్ చేశారు భయ్య. సినిమాపై ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి. బాస్ పవన్ అన్న ఈసారి OG మూవీ సమురాయ్ లుక్ లో కనిపించబోతున్నాడు. విలన్ గా ఇమ్రాన్, అర్జున్ దాస్, శ్రియారెడ్డి, ప్రకాష్ రాజ్ పక్కా ఫైర్ ప్యాకేజీ. ట్రైలర్ రెడీ అవ్వలేదు, కానీ టీజర్ తోనే ఫ్యాన్స్ గుండెల్లో ముద్దు పెట్టేసి. మొత్తానికి Hyderabad LB స్టేడియంలో OG pre release event అంటే వేరే లెవెల్. వర్షం వచ్చినా గాలి వాన వచ్చినా పవన్ అన్న పంచులకు ఫ్యాన్స్ పిచ్చెక్కిపోయారు. ఈ 25న OG రాబోతుంది. బాక్స్ ఆఫీస్ షేక్ చేయడానికి రెడీ అయిపోండి బాబు.